ముందుగా ఇక్కడికి వచ్చిన ఫ్రంట్ ఎలక్ట్రానిక్ మీడియాకి ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిన్నటి రోజున కియా అమ్మవారిపల్లి దగ్గర నా అనుచరులు భూ వివాదం, భూ దందా చేశారంటూ నిన్న కొన్ని పత్రికలో, కొన్ని టీవీల్లో రావడం జరిగింది. దానికోసమే ఈరోజు నేను ఇదంతా అవాస్తవము అనే తెలియచేయాలని ముఖ్య ఉద్దేశమే ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాం. గతంలో మీ అందరికీ తెలుసు, పల్లె రఘునాథ్ రెడ్డికి, నాకు, విష్ణువర్ధన్ రెడ్డికి, ప్రభాకర్కి ఈ భూ వివాదము ఒక 7 సంవత్సరాల నుంచి జరుగుతుందనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఏదో మేం పోయి పేదల భూముల్లో కబ్జాలు చేస్తున్నామంటూ నిన్న హడావుడి చేయడం జరిగింది. అక్కడ అసలు పేదలు ఎవరున్నారు అందరికీ తెలిసిన విషయమే. పార్ట్నర్స్ మధ్య భూ వివాదం ఉందనేది అందరికీ తెలిసిన విషయం. దాంట్లో నిన్న ఆ భూమికి సంబంధించి డాక్యుమెంట్ మా మిస్సెస్ పేరుతో క్లియర్గా ఉంది. ఇది నా భూమిలో ఆ రోజు ఏదైతే మేము గతంలో మేమంతా పార్ట్నర్స్ పల్లె రఘునాథ్ రెడ్డి, నేను అందరూ కలిసి 250 ఎకరాల భూమిని కొనుగోలు చేయడం జరిగింది. దాంట్లో మేమందరం కలిసి భాగాలు వేసుకోవడం జరిగింది. ఎవరెవరు భాగాలు వాళ్ళు పంచుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రిజిస్ట్రేషన్ పత్రాలన్నీ ఇవి. నా భూమి కాజేయాలనే ఉద్దేశంతోనే అతను చాలా రోజుల నుంచి కూడా దౌర్జన్యం చేసుకుంటూ తప్పుడు ప్రచారాలు చేస్తూ నా మీద ఆ భూమి ఎట్లా తిరిగి చేజిక్కించుకోవాలనే ఉద్దేశంతో అతను అన్ని ఇన్ని కుట్రలు కాదు, అదే తరహాలో నిన్న ఒక సినిమాలో ఏదైతే సీన్లు క్రియేట్ చేస్తారో అలాగా క్రియేట్ చేయడం జరిగింది. నా భూమిలో ప్రీకాస్ట్ వాళ్ళు కడుతుంటే మా పిల్లలు పోయి ఇదేం పద్ధతి, మా భూమి సొంత భూమిలో మీరు ఎందుకు కడుతున్నారని చెప్పి అడిగితే వాళ్ళ పల్లె అనుచరులు వచ్చి మా వారి మీద దౌర్జన్యం చేసి మా వాళ్ళను కొడితే మా వాళ్ళు భయపడి 100 డైల్ చేయడం జరిగింది. 100 డైల్ జరిగితే అంటే అప్పటికి ఎవరు నిజమైన అక్కడ దౌర్జన్యానికి వచ్చారు, నిజమైన కొట్టేకి వచ్చారని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. 100కి డైల్ చేసిన తర్వాత నేను కూడా సిఐ గారికి ఫోన్ చేయడం జరిగింది. మీరే తెప్పించుకోండి కావాలంటే 7207266677 నుంచి 100కి డైల్ చేయడం జరిగింది. చేస్తే పోలీసు వారు రావడము, వచ్చిందనే మా పిల్లలను నలుగురుంటే వాళ్ళందరి దగ్గర సెల్ ఫోన్లని తీసుకొని ఆ కార్లేకి రాడ్లేసి ఎస్ఐకి సార్ కారులో రాడ్లు ఉన్నాయని చెప్పి చూపించి పట్టడం జరిగింది. పోలీసు వారికి నేను చెప్పిన, ఎవరు 100 డైల్కి ఫోన్ చేశారు ఫస్ట్, మీకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మేము దౌర్జన్యం చేయాలనుకుంటే మేమెందుకు 100కి ఫోన్ చేస్తాము అని చెప్పి అడిగితే ఇవన్నీ ఏమి పట్టించుకోకుండా మా ఇచ్చిన కంప్లైంట్ కూడా దాన్ని పక్కన పెట్టి ఆ పల్లె రఘునాథ్ రెడ్డి ఏదైతే చెప్తున్నాడో దాని మాటే వాళ్ళు ఇని ఎఫ్ఐఆర్ చేస్తున్నామని చెప్పి జరగడం జరిగింది. దీంట్లో మా గత కొన్ని సంవత్సరాల నుంచి భూ వివాదం ఉంది, అందరికీ తెలుసు. దాంట్లో కోర్టుకు పోయినాము, కోర్టు ఆర్డర్లు ఉన్నాయి. పల్లె రఘునాథ్ రెడ్డి గారు ఆర్డీఓ సబ్ కలెక్టర్కి వేశాడు, సబ్ కలెక్టర్ కూడా మాకే ఇవ్వడం, మళ్ళీ జాయింట్ కలెక్టర్కి ఇచ్చాడు, జాయింట్ కలెక్టర్లోనూ మాకే జరిగింది. అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కాదని చెప్పి ఇట్లా ఆయన దౌర్జన్యానికి పాల్పడుతున్నాడు. ఇదంతా పక్కన పెడితే నిన్న ఈనాడులో కూడా మంత్రి సత్యకుమార్ అనుచరుడు దందా అని వచ్చింది. అసలు నిజంగా మిమ్మల్ని చేతులు జోడించి నేను సవినయంగా కోరుకోవడం ఏమంటే, మీడియా మిత్రులకు అక్కడ వాస్తవాలు ఏమున్నాయో దాన్ని గ్రహించి మాకు ఒక్కసారి కాల్ చేయండి, ఏం జరిగిందనేది మేము చెప్తాము. వాళ్ళు వన్ సైడ్ కాకోకుండా అసలు సత్యకుమార్ అన్న 9 నెలలు అవుతుంది వచ్చి, మాకు జరుగుతుండేది 7-8 సంవత్సరాల నుంచి భూ వివాదం జరుగుతుంది. అదే సత్యకుమార్ అన్న దగ్గరికి పల్లె రఘునాథ్ రెడ్డి ఈ ప్రభాకర్ని వీళ్ళందరినీ పిలుచుకొని పోయి విజయవాడ అడిగితే అన్న ఒకటే చెప్పాడు అక్కడ, మీరు పార్ట్నర్స్ మధ్య నేను ఈ భూ వివాదాల్లోకి నేను ఎంటర్ కాను, మీరేదైనా ఉంటే కూర్చొని మాట్లాడండి అని చెప్పి మంత్రివర్యులు క్లియర్గా పల్లె రఘునాథ్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా నాకు కూడా మంత్రివర్యులు ఫోన్ చేసి అది ఇదేదో మీది భూ వివాదం ఉందంట ఏమైనా అడిగాడు. అడిగితే అన్న ఇది చాలా సంవత్సరాల నుంచి ఈ విష్ణువర్ధన్ రెడ్డి, పల్లె రఘునాథ్ రెడ్డి నేను భూమి కొనుగోలు చేయడం జరిగింది, అది గతంలోనే, అక్కడి నుంచే మాకు సమస్యలు ఉన్నాయన్న, దానికోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు. అంతేగానంటే అప్పుడు అది ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోండి అన్నోడే కానీ ఆయనకు ఈ భూమికి ఆయనకు సంబంధమే లేదు. అది మీడియా మిత్రులకు వాస్తవాన్ని తెలుసుకొని ఎక్కడ ఇది తప్పుదోవలు ఉన్నాయని చెప్పి దాన్ని మనము ఉండదు ఉన్నట్టు రాస్తే మంచిదని చెప్పి నేను సవినయంగా కోరుకుంటున్నాను. అదే కాకుండా పైగా నిన్న ప్రభాకర్ పల్లె రఘునాథ్ రెడ్డి అనుచరుడు ప్రభాకరు దీంట్లో గ్లోబల్ హార్టికల్చర్లో ఒక డైరెక్టరు పార్ట్నర్ మాకు. అతను అన్ని అంగిలు చింపుకొని మంత్రి సత్యకుమార్ అనుచరులు వచ్చి కొట్టినాడని చెప్పి చెప్పడం జరిగింది. ప్రభాకర్ కూడా నేను ఒకటే చెప్తున్నా, నువ్వు నాకు డబ్బులు 11.5 కోటి ఇవ్వాలి. ఆ 11.5 కోటికి గాను ఆ 11.5 కోటి డబ్బులు ఈ మా లావాదేవీల్లో డబ్బులు రావాల్సినటువంటి ఉంటే దానిలను ఎగరగొట్టాలనే ఉద్దేశంతో ఈ పల్లె ప్రోద్బలంతో పల్లె అండదండలు తీసుకొని ఈ విష్ణువర్ధన్ రెడ్డి అండదండలు చూసుకొని ఈ డబ్బులు ఎగరగొట్టడానికి అసలు అది పేదల భూములు కాదు, మేము దౌర్జన్యం చేసింది లేదు, మా భూమిలో వాళ్ళే దౌర్జన్యంగా వచ్చి ప్రీకాస్ట్ వాళ్ళు వేస్తా అంటే మేము పోయి ఇది ఏమి పద్ధతి, ఇది మంచిది కాదు కదా, ఆల్రెడీ ఎప్పుడో భాగాలు అయిపోయినా ఏదో ఉంటూ కూర్చొని మాట్లాడాలనే దాంతో ఈ సినిమా క్రియేట్ చేయడం జరిగింది. దీనికి ఈ ప్రభాకర్ గతంలో నాకు రావాల్సింది వైట్లోనే డబ్బులు ట్రాన్స్ఫర్ చేసింది, బ్యాంక్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసిన డబ్బుల్ని వైట్లో ఇవ్వకుండా ఇచ్చేస్తే నేను కోర్టులో ఆశ్రయించడం జరిగింది. కోర్టులో ఆశ్రయిస్తే గుంటకల్లు దగ్గర అతని గోడౌన్లని నా వైట్లో ఇచ్చిన డబ్బులకి నేను వేస్తే దానికి నాకు అటాచ్మెంట్ కూడా రావడం జరిగింది. దాంట్లో కోర్టులో జరుగుతుంది ఇదొకటి. తర్వాత అతను నీకు డబ్బులు ఇస్తానని చెప్పి వాళ్ళ లక్ష్మీతో చెక్కులు ఇప్పించి నాకు 2.5 కోటి 2.5 కోటి దీని ఎవిడెన్స్ చెక్కులు ఇప్పించి మొత్తం పంచాయతీ మాట్లాడుకుని పెద్ద మనుషుల సమక్షంలో ఈ చెక్కులు ఇచ్చి దీని ఎవిడెన్స్ చెక్కులకు సంబంధించి కంప్లీట్గా ఇవి రాసుకునేటివి చెక్కులు ఇస్తే దానికి అతనికి పోయి నేను సంతకం పెడితే 18 కోట్లు అతని అకౌంట్లోకి రావడం జరిగింది. వస్తే నాకు చెక్కులు ఇచ్చిన దాంట్లో పేమెంట్ స్టాప్డ్ అని పెట్టడం జరిగింది.
ఈ డబ్బులు ఎగరగొట్టడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలలో నేను కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టులో దగ్గరలోనే ఆ కోర్టు నెంబర్లు కూడా మీకు ఇస్తా, కేసు నెంబర్లు కూడా కోర్టులో దగ్గరలోనే తీర్పులన్నీ రావాల్సి ఉంది, వస్తున్నాయి కోర్టు ఆదేశాల ప్రకారము. అయితే ఇవన్నీ తరుణంలో నన్ను భయభ్రాంతులు చేసి ఎలాగోలాగా అక్కడ ఏదో ఒకటి ఆ కియా దగ్గర భూముల్లో ఏదో ఒక విధంగా అక్కడికి రావాలనే ఉద్దేశంతో నన్ను అక్కడ నా ల్యాండ్లో ఫ్రీ కాస్ట్ వాళ్ళు జరగడం జరుగుతుంది. తర్వాత దానికి గుంతలు కూడా రోడ్డుకి గుంతలు కూడా పబ్లిక్ రోడ్డుని, ఇది ఎన్నో కంపెనీలకి పోయే రోడ్డు ఇది. ఈ కంపెనీలలో రోడ్డుకు గుంతలు కూడా కొట్టడం జరిగింది, రోడ్డే తీసేయడం జరిగింది. ఇది యాక్చువల్గా పబ్లిక్ రోడ్డుగా తార్ రోడ్డుగా కన్వర్ట్ చేయడం జరిగింది. ఎప్పుడో దానికి సంబంధించిన సబ్ డివిజను, ఎంఆర్ఓ ఇచ్చిన సర్టిఫికెట్లు ఇవన్నీ చలానాలు కట్టడం కూడా దీంట్లో చేయడం జరిగితే దాన్ని బేకదారు చేస్తూ పబ్లిక్ రోడ్డునే కొట్టడం జరిగింది. ఇలా ఏదో విధంగా అక్కడ కంపెనీలతో కూడా బెదిరించి నేను ఒక 1.5 ఎకరాలు ఒక షెడ్డు వేయడం జరిగింది. ఆ షెడ్డు హర్యానా వాళ్ళకి స్క్రాప్కు గోడౌన్ రెంట్కి ఇవ్వడం జరిగితే వాళ్ళకు కూడా 30 లక్షలు ఇవ్వాలని చెప్పి ఈ ప్రభాకర్ కూడా వాళ్ళను డిమాండ్ చేసి వాళ్ళ భయభ్రాంతుల్ని గురి చేస్తున్నారు. ఇలా ఎన్నో సమస్యలు సృష్టించి అక్కడికి ఆ భూమిని ఎలాగో అలాగా కాజేయాలనే ఉద్దేశంతోనే ఈ పల్లె రఘునాథ్ రెడ్డి చేస్తున్నవన్నీ ఇన్ని కాదు. దౌర్జన్యంగా మంచం పెట్టించి నాతో కూడా నువ్వు తెంచుకోకపోతే నీ అంతు చూస్తాం అని అతను చాలాసార్లు బెదిరియడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ గత 2019లో ఆయన విప్పుగా మాజీ మంత్రిగా ఉన్నప్పుడు ఈ పేపర్ అన్నీ మొత్తం అన్నీ అప్పుడు ఇవన్నీ కంప్లీట్గా అప్పుడు కూడా మా మీద దౌర్జన్యం చేశారంటూ నేను ఆ రోజులోనే నాకు ఆయనతో ప్రాణహాని ఉందని చెప్పి నేను వేడుకోవడం కూడా జరిగింది. అప్పుడు కూడా వదలడం లేదు అతను. ఇవన్నీ అప్పుడు పాత క్లిప్పింగ్లు 2019లో 18లో ఇవి.
ఇలా ఒకసారి మన సత్య యేసుబాబు సార్ ఉన్నప్పుడు వీళ్ళు నా భూమిని కాజేయాలనే ఉద్దేశంతో ఒక ఫేక్ అగ్రిమెంటు క్రియేట్ చేస్తే, ఒక ఫేక్ అగ్రిమెంటు ఇది 2019లో స్టాంప్ పేపర్ వస్తే, 2019లో స్టాంప్ పేపర్ వస్తే 2018లో అగ్రిమెంటు పాత డేట్ వేసుకొని అగ్రిమెంట్ వేయడము. ఇది మొత్తం నాకు సంబంధించిన ఈ సర్వే నెంబర్లన్నీ భూముల్ని ఈ ఫేకు చేయడము, ఫేక్ అగ్రిమెంట్ క్రియేట్ చేసి నా భూమిని అంతా చేయడము చేసి దాని మీద ఒక ఎఫ్ఐఆర్ ఇదో చూడండి నా, ఇది సమాచార హక్కు చట్టం కింద కోరితే ఇది మేము ఇచ్చింది 2019లో స్టాంప్ పేపర్లు, ఇప్పుడు ఇవి 2018 కాదని చెప్పి సమాచార హక్కు చట్టంలో డిస్టిక్ రిజిస్ట్రారు క్లియర్గా దీనికి సంబంధించిన స్టాంప్ పేపర్లు సమాచార హక్కు మీద జరిగింది. దీనిపైన ఒక ఎఫ్ఐఆర్ సత్యయేసు బాబు సార్ ఉన్నప్పుడు ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. స్టాంప్ పేపర్ ఎవిడెన్స్ డాక్యుమెంట్ ఇది. నా భూమిని కాజేయాలనే ఉద్దేశంతో ఇది చేసిన దీని మీద ఎఫ్ఐఆర్ కట్టి ఇది కేసు పెట్టడం జరిగింది. ఈ ప్రభాకరు, పల్లె రఘునాథ్ రెడ్డి వీళ్ళు కలిసి దీని మీద నిఖిల్ నాథ్ రెడ్డి అనే ఇద్దరికి ఒక అగ్రిమెంట్ క్రియేట్ చేసి వేయడం జరిగింది. దీని ఎవిడెన్స్ అన్నీ ఇవి. గతం నుంచి కూడా నన్ను ఎన్నో ఇబ్బందులు పెట్టాలనే ఉద్దేశంతో ఈ పల్లె రఘునాథ్ రెడ్డి నా భూమిని కాజేయాలనే ఉద్దేశంతోనే, ఈ దురుద్దేశంతోనే నిన్న జరిగిన సీన్ కూడా ఇదే క్రియేట్ చేస్తూ ఇలా చేస్తున్నాడు. ఇతనికి మంచి తగువు కాదు అది. ఎందుకంటే మనమందరం కలిసి కూటమి పార్టీలో ఉన్నాం, ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందామని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగింది. నేను అంటే అతన్ని విన్నవించుకోవడం కూడా జరిగింది. ఇవన్నీ కాకోకుండా ఉద్దేశపూర్వకంగా అతను ఇది చేస్తున్నాడని చెప్పి నేను ఈరోజు మీడియా ముందరికి న్యాయం చేయాలని చెప్పేసి, నాకు న్యాయం చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుచున్నాను. పోలీసు వారికి కూడా ఉండదు ఉన్నట్లు చేయండి, లేనిది ఉన్నట్లు క్రియేట్ చేయొద్దండి అని చెప్పి నేను ఈరోజు ఎస్పీ మేడం గారిని కూడా కలుస్తున్నా. నా కంప్లైంట్ తీసుకోలేదు, నేను ఇది కాదని చెప్పి ఎస్పీ మేడం గారిని కూడా కలిసి నా మనవి విన్నం చేసుకుంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
70
270 ఎకరాల్లో 250 ఎకరాలు, 250 ఎకరాల్లో విష్ణు సేరు విష్ణుది, నా సేరు నాది, పల్లె రఘునాథ్ రెడ్డి సేరు. పల్లె రఘునాథ్ రెడ్డి విష్ణు ఇద్దరూ కలిసి అమ్మేశారు. ఎవరికి? ప్రభాకర్ అనే వ్యక్తికి అమ్మేశారు. అమ్మేసి డబ్బులు తీసుకున్నారు ఆ రోజు. తీసుకొని ఈ ప్రభాకర్ అనే వ్యక్తి కూడా ఒక పార్ట్నర్గా దాంట్లో డైరెక్టర్గా రావడం జరిగింది గ్లోబల్ హార్టికల్చర్లోకి. చేరిన తర్వాత అప్పుడు అందరం కూర్చొని కలిసి రాసుకొని ఎవరెవరు భాగాలు వాళ్ళు చేసుకున్నాం. నా పేరుతో ఇంత, ప్రభాకర్ పేరుతో ఇంత, రఘునాథ్ రెడ్డి పేరుతో ఇంత, విష్ణు పేరుతో ఇంత, ఇవంతా ఎవరెవరు వాళ్ళు భాగాలు ముందు ఎనుకు అని చెప్పి దానికి తీలు మేలు అని చెప్పి లెక్కలు కట్టించేసి దానికి ఎవరెవరు అంతా రాసుకోవడం జరిగింది. రాసుకున్న తర్వాత ఈ పల్లె రఘునాథ్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి దాంట్లో ఉండే భాగాలు 60-60 ఎకరాలు అమ్మడం జరిగింది. వాళ్ళు ఆ రోజే అమ్మేసి దానిలో గోడౌన్లు కూడా కన్స్ట్రక్షన్ ఈరోజు దాదాపు 30 లక్షల SFT గోడౌన్లు, కంపెనీలు, లారీస్ లాజిస్టిక్స్, తర్వాత బెంగళూరు చెందింది, కొరియాకు సంబంధించిన కంపెనీలంతా వాళ్ళు అమ్మిన దానిలో గోడౌన్లన్నీ కట్టుకోవడం జరిగింది ఆ రోజే. నా భూమిని నేను వాళ్ళు కట్టుకున్న తర్వాత నా భూమి నేను ఉంచుకున్న తర్వాత నేను కొంతమందికి అమ్మాను. దాంట్లో ఒక 10-15 ఎకరాలు అమ్మాను. ఆ భూమి ఖాళీగా ఉంది, నీది ఎక్కువ ఇప్పుడు వాల్యూ పోతుంది, ఆ రోజే మేము అమ్ముకుంటాము, మాకు తక్కువ పోయింది, ఈరోజు నువ్వు ఎక్కువ పోతుంది. ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఎప్పుడో జరిగిపోయిన భాగాలు, ఎప్పుడో రిప్రజెంట్ రిజిస్ట్రేషన్లు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ దురుద్దేశంతో దౌర్జన్యంగా నా భూమిని ఆక్రమించాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ. అక్కడ ఎవరూ పేదలు లేరు, పేదల భూములు కబ్జాలు చేసింది లేదు. ఇది మా మధ్య ఉండే పార్ట్నర్షిప్ కింద ఇట్లా క్రియేట్ చేస్తున్నారని చెప్పి నేను తెలియజేసుకుంటాను.
ప్రజెంట్ ఎంత ఉందన్న మీ భూమి ఆడ? మీ భాగానికి?
80 ఎకరాలు ఉంది నా దాని కంప్లైంట్ ఎంక్వైరీ చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది.
పల్లె రఘునాథ్ రెడ్డి మీద కూడా పెట్టారు.
పల్లె రఘునాథ్ రెడ్డి మీద కూడా పెట్టినాము. పల్లె రఘునాథ్ రెడ్డి మీద రీసెంట్గా కూడా ఎస్పీ గారికి నేను ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ ఫోన్ ఇక్కడ ఐఫోన్ ఎస్పీ గారికి ఇస్తే కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది.
ఎన్నేళ్ళు అయింది కేసు పెట్టి, ఎందుకు ఛార్జ్ షీట్ వేయలేదు?
అది రాజకీయ పలుకుబడితో వాళ్ళు పెడుతున్న దీంతో వాళ్ళు ఛార్జ్షీట్ వేయలేకపోతున్నారు.
మీరు కోర్టుకు పోయండి, ఛార్జ్ షీట్ వేయించడానికి.
కోర్టుకు పోయినాం నా, కోర్టుకు పోయి కూడా కోర్టుకు కూడా పోయాము. కోర్టుకు కూడా పోతే కోర్టు నుంచి కూడా నోటీసుకి ఇచ్చాము. ఇచ్చిన తర్వాత కూడా దాన్ని ఇంకా ఇదో అదో వేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. మొన్ననే ఒక పల్లె రఘునాథ్ రెడ్డి మీద కంప్లైంట్ ఇస్తే ఎస్పీ గారికి
యాక్చువల్ డిస్ప్యూట్ ఏంటి అసలు? ఎవరిది వాళ్ళు అమ్ముకున్నారు కదా ఇప్పుడు వాళ్ళు.
అదే వాళ్ళు అమ్ముకొని వాళ్ళు 80 ఎకరాల భూమి ఉంటే 80 ఎకరాల్లో 60 ఎకరాలు అమ్ముకున్నారు. అమ్ముకొని ఆ రోజే డబ్బులు 30 లక్షల ప్రకారం ఆ రోజే డబ్బులు వాళ్ళు 2019లోనే తీసుకోవడం జరిగింది. దానిలో గోడౌన్లు కూడా కట్టడం జరిగింది. నేను అట్లే పెట్టుకోవడం జరిగింది. ఆ అమ్మకుండా నేను కొద్దిగా దాంట్లో ఒక 15 ఎకరాలు మాత్రం అమ్మినాను, మిగతాదంతా అట్లే ఉంది నాది.
ఫస్ట్ ఈ 250 ఎకరాల డాక్యుమెంటులో మీ ముగ్గురు పేర్లు ఉన్నాయా?
అవును
తర్వాత పార్టీషన్ డీడ్ చేసినారు కదా, పార్టీషన్ డీడ్ రిజిస్టర్డా?
అవునునా, రిజిస్ట్రేషన్లోనే పార్టీషన్ డీడ్ కాదు, ఎవరెవరు భాగాలు వాళ్ళవే అని చెప్పి.
కాదు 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 కాదు, 250 ఎకరాలు ముగ్గురు పేరు మీద ఉంది, అది సింగిల్ డాక్యుమెంట్.
అవును, సింగిల్ డాక్యుమెంట్ కాదు, నా కంపెనీతో డైరెక్టర్లు, ఆ పంజాబ్ వాళ్ళది కంపెనీ అది, గ్లోబల్ హార్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది. వాళ్ళు ముగ్గురు ఎగ్జిట్ అయ్యారు, మేము జాయిన్ అయినాం. నేను, విష్ణువర్ధన్ రెడ్డి, పల్లె రఘునాథ్ రెడ్డి, అరుణ అని చెప్పి విష్ణువర్ధన్ రెడ్డి వాళ్ళ కజిన్, నలుగురు ఎంటర్ అయినాం. దాంట్లోకి ఎంటర్ అయిన తర్వాత ఈ భూమి వాళ్ళు అప్పుడు అమ్మినారు. భూమి అమ్మితే వాళ్ళ బాగా వాళ్ళు అమ్మిన తర్వాత రిజిస్ట్రేషన్ చేపిలా అందరము సంతకం పెట్టాం.
అప్పుడు మీరు సంతకం పెట్టినారా? పెట్టారు. అంటే
వాళ్ళు ఆయన రఘునాథ్ రెడ్డి పెట్టాడు, నేను పెట్టి అందరూ పెట్టాం.
120 ఎకరాలు అమ్మారా ప్రభాకర్?
120 ఎకరాలు ప్రభాకర్ లక్ష్మీ నామకు అమ్మారు. అమ్మి వాళ్ళ షేర్లు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. షేర్లు ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కంపెనీలకు వాళ్ళు జాయిన్ కావడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత కంపెనీలో మళ్ళీ అందరం కూర్చొని పల్లె రఘునాథ్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, నేను, ప్రభాకర్ అందరం కూర్చొని మీటింగ్ చేసుకొని దానికి ఒక రెజల్యూషన్ చేసుకోవడం జరిగింది. రెజల్యూషన్ చేసుకొని ఎవరెవరు భూములు వాళ్ళు రిజిస్ట్రేషన్లు చేసుకోవడం జరిగింది. నా ఉండేది మా భార్య, మా అల్లుడి పేరుతో నేను చేయడం జరిగింది. వాళ్ళు ప్రభాకర్ అమ్మింది ప్రభాకర్ పేరుతో, విష్ణువర్ధన్ రెడ్డి అమ్మిండేది ప్రభాకర్ పేరుతో రిజిస్ట్రేషన్ జరిగింది. లింగారెడ్డి అని ఒక అతనికి పల్లె రఘునాథ్ రెడ్డి అమ్మినాడు, వైట్లో డబ్బులు తీసుకుని అతనికి 10 ఎకరాలు రిజిస్టర్ చేయడం జరిగింది. మిగిలిండేది ఉంది, వాళ్ళకు ఉండేది 60 ఎకరాలు ఉంది, నాకు ఎక్కువ ఉంది అక్కడ భూమి. ఆ ఉద్దేశంతో నా భూమి కావాలని వాళ్ళు ఇప్పుడు దాని మీద ఇది చేస్తున్నారు.
ఇప్పుడు ఒకే చోట తీసుకున్నారా 80 ఎకరాలు? మీరు డిఫరెంట్ ప్లేసెస్లో 80 ఎకరాలు తీసుకున్నారా?
డిఫరెంట్, ఒక పక్క 20 ఎకరాలు ఉంది, ఒక పక్క 60 ఎకరాలు ఉంది. ఆ 60 ఎకరాలు కావాలనేది వాళ్ళు ఇప్పుడు దాన్ని ఇది చేస్తున్నారు. వాళ్ళకు ఉంది, వాళ్ళు ఉండేది అమ్మేసుకున్నారు, ఆ కంపెనీలు గోడౌన్లు కట్టారు. నాకు ఉండేది ఖాళీగా ఉంది. ఆ ఖాళీగా ఉండే దాంట్లో ఏదో ఒక రోజు పోయి జేసీబీ తవ్విచ్చేది, నేను అక్కడ పోవాల ఉద్దేశంతో, అక్కడ కేసులు పెట్టేయాలనే ఉద్దేశంతో నా మీద రోజు ఇవే చేస్తున్నారు.
మా వాళ్ళు నలుగురే ఉండారు యాక్చువల్గా, మా పిల్లలు వాళ్ళు 20 మంది చుట్టుకున్నారు. అసలు అక్కడ ల్యాండ్ నుంచి వచ్చి ఇక్కడ టీ తాగుతున్నారు వీళ్ళంతా. టీ తాగేటప్పుడు వాళ్ళు వచ్చినారు, 20 మంది వచ్చి చుట్టుకొని మా పిల్లల దగ్గర ఉండే సెల్లులన్నీ తీసుకొని బీగం తీసుకొని వేసి 100 డైల్ చేసింది మేము. ఇట్లా జరుగుతుంది సార్ అని చెప్పి చేస్తే ఏసీ ఆ ఎస్ఐ వచ్చి కారులో ఏముండాయి తీయండి అని చెప్తే సార్ రాడ్లు ఉన్నాయి కట్టెలు ఉన్నాయి అని చెప్పి వేసి దాంట్లో పెట్టి తీయడం జరిగింది. అసలు మా వాళ్ళు పోయింది నలుగురు ఆ ఉద్దేశంతో ఉంటే మేము 100 డైల్కే అసలు పోలీసులకి ఇంటిమేషన్ మా ఉద్దేశం ఉండింటే మేము చేసిండే వాళ్ళమే కాదు.
ఎవరక్కడ ఎస్ఐ ఎవరు? ఇదంతా క్రియేట్ చేయించిన ఎస్ఐ ఎవరు?
పెనుగొండ రాజేష్ అని
ఎస్ఐ. మరి డైరెక్ట్గా పోలీసులు చేసిన తప్పును మీరు పోలీసుల మీద డైరెక్ట్ అటాక్ చేయాలి కదా. తప్పుడు కేసు పెడుతున్నారు అనేది మీరు చెప్తున్నారు. మళ్ళీ పోలీసులు
లేదు, పోలీసులు అంటే వీళ్ళు ఉండి అక్కడ వాళ్ళు పెట్టించి ఆ రఘునాథ్ రెడ్డి ఆడిచింది ఆట అంతా ఇదంతా మొత్తం. ఆయన దౌర్జన్యం, ఆయన ఎందుకంటే పలుకుబడితో
కరెక్టే, మీరు 100కు డయల్ చేసినది క్లారిటీగా రికార్డ్ అయింది అక్కడ.
రికార్డ్ అయింది నా.
మరి అట్టేటప్పుడు మీ మీదనే బాధితులని మీరే చెప్తున్నారు, మీరు బాధితులు మీ మీద కేసు పెడుతున్నారంటే పోలీసులను టార్గెట్ చేయాలి కదా.
అదే ఆశ్చర్యంగా ఉంది అసలు అక్కడ జరుగుతుండేది. మేము డైల్ చేసి మమ్మల్ని ప్రొటెక్షన్ చేయమని మేము అడిగితే మా మీద రిటర్న్ కేసు. అదే చాలా ఆశ్చర్యంగా ఉంది నా. అదే ఇప్పుడు ఏమంటే మాకు ప్రెజర్స్ ఉన్నాయి తెంచుకోమని పోలీసు వారు చెప్తారు. మాకు ఫుల్ ప్రెజర్స్ ఉన్నాయి, నువ్వు నేను ఈరోజు పోయి కంప్లైంట్ నిన్ను ఇస్తే తీసుకోలేము, అది ఇస్తే ఈరోజు నేను వస్తున్నా అంటే నువ్వు రావద్దు, ఇక్కడ వాళ్ళు 50 మంది ఉండారు, ఇక్కడ గలాటాలు జరుగుతాయి
ఎస్ఐ మీద ప్రైవేట్ కంప్లైంట్ వేయండి, కేసు కట్టండి.
అని ఇది చేస్తాడన్న.
ఎస్ఐ మీద ప్రైవేట్ కంప్లైంట్ వేయండి, కేసు కట్టమని.
అదే నెక్స్ట్ ఇంకా ఫర్దర్ ఇప్పుడు అదే.
ఎస్ఐ పేరు పెట్టేసేస్తే ఎస్ఐ మీద కంప్లైంట్ కడతారు.
అదేనా.